ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కపిల భగవానుడు తల్లి దేవహూతికి జ్ఞానబోధ సందర్భంగా ఊర్ధ్వగతి మరియు పునరావృత్తి గురించి చెప్పిన విషయాలు సంక్షిప్తంగా మననం చేసుకుందాం. గృహస్థాశ్రమంలో ఉన్న పురుషుడు సకామ కర్మలు శ్రద్ధాభక్తులతో చేసిన చంద్రలోకానికి వెళ్ళి అమృతపానం చేసి మళ్ళీ తిరిగి పృథ్వీ మీదే జన్మ ఎత్తుతాడు. సకామ కర్మల వల్ల ప్రాప్తమయ్యే లోకాలు స్థిరం కావు. ఏ పురుషుడైతే ఏ ఫలము ఆశించక శాంతి చిత్తంతో ధర్మం సిద్ధించాలని అహంకారం లేకుండా సత్వగుణం వల్ల శుద్ధి అయిన అంతఃకరణతో చేసే నిష్కామ కర్మల వల్ల సూర్యలోకం ద్వారా బ్రహ్మదేవుడు పరమేశ్వరుడని తెలుసుకొని బ్రహ్మదేవుని ఉపాసిస్తాడు. అందువల్ల వీరు మహాప్రళయ పర్యంతం బ్రహ్మలోకంలోనే ఉంటారు. త్రిగుణమయమైన బ్రహ్మదేవుడు ఈ జగత్తును అంతం చేయాలనే కోరికతో పరమేశ్వరుడితో కలిసిపోతాడు. వైరాగ్యయోగులు మొదలైన వారు పరమేశ్వరులోనే కలిసిపోతారు బ్రహ్మదేవుడితో పాటు. ఏ పురుషుడైతే సంసార కర్మలలో మునిగి ఉన్నా నిత్య నైమిత్తిక కర్మలు చేస్తూ రజోగుణంతో ఉన్నాడో, మనస్సును గృహ సంబంధ విషయాలపై లగ్నం చేస్తూ ఇంద్రియాలను జయించక లౌకిక విషయాలపై ఆసక్తిని వీడక ఉన్నాడో వాడిని భగవంతుడు ఏదో విధంగా శిక్షించాడనే తలవాలి. గర్భాధానం నుంచి శ్మశానం వరకు పితరుల మీద భక్తితో ఎవరైతే కర్మలు చేస్తారో వారు సూర్యలోకం నుంచి పితరుల లోకాలకు వెళ్ళి మళ్ళీ పుత్రులు మొదలైన బంధుజనుల ఇళ్లలో పుడతారు. ఎవరి మనస్సు శ్రద్ధతో, భక్తితో, వైరాగ్యంతో, నిత్య యోగాభ్యాసంతో నిమగ్నమైందో వారు అన్ని బంధాలు త్యజించుకుని బ్రహ్మదేవుని చూస్తారు. నిర్గుణ జ్ఞానయోగం, నిష్టగల భక్తి యోగం ఒక్కటే. బావులు, తోటలు, పాఠశాలలు, ఔషధాలయాలు, దేవాలయాలు మొదలైనవి శుభక్రియలు చేయటం వల్ల యజ్ఞాలు, తపాలు, దైవపఠనం, ఆత్మవిచారం, మనస్సు, ఇంద్రియాలను జయించడానికి ప్రయత్నించడం, సన్యసించడం, అష్టాంగ యోగాలు, భక్తి యోగం, సకామ నిష్కామ ధర్మాలు, ఆత్మతత్వమైన జ్ఞానం మొదలైన సాధనలతో భగవంతుని తెలుసుకోగలుగుతాడు పురుషుడు. ఇంకా ఎన్నో ఎన్నో ఉదాహరణలతో సాంఖ్య జ్ఞాన బోధ చేస్తాడు తల్లికి కపిల భగవానుడు. నిన్న మనం ఇది విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం ముప్పై మూడవ అధ్యాయం. దేవహూతికి కలిగిన జ్ఞాన లాభం. మైత్రేయ మహర్షి విదురుడితో చెప్తున్నాడు. ఈ విధంగా కపిల భగవానుడి జ్ఞానరూపమైన మాటలు విని తన మోహాంధకారం నుంచి బయటపడి కపిల భగవానుడికి నమస్కరించి ఆయనని స్తుతించడం మొదలుపెట్టింది. ఓ దేవా, నీ స్వరూపాన్ని బ్రహ్మ కూడా ధ్యానం మాత్రం చేస్తాడు. నీ నాభికమలంలోంచి స్వయంగా ఉద్భవించిన ఆయన నిన్ను ప్రత్యక్ష దర్శనం చేసుకోలేకపోయాడు. ఈ జగత్తును ఆయన సృష్టించినా అది నీ యొక్క ప్రభావం వల్లనే కదా. సత్య సంకల్పంతో వేల అద్భుత శక్తులు కలిగిన వాడవు నువ్వే. ఈ ఉదరంలోనే ప్రళయ సమయంలో సంపూర్ణ జగత్తు విశ్రాంతి తీసుకుంటుంది. అంతేకాకుండా నువ్వు ఒక్కడివే మాయారూపమైన బాలుడిలా మర్రి ఆకు మీద పడుకుని నీ కాలి బొటన వ్రేలిని నోటిలో పెట్టుకుని చప్పళిస్తూ ఉంటావు. అటువంటి నీవు నా కడుపులోకి ఎలా వచ్చావు? ఓ విభో, నువ్వు పాపులను దండించడానికి, నీ ఆజ్ఞలో ఉండే భక్తుల ఐశ్వర్యం పెంచడానికి నీ ఇచ్ఛానుసారం దేహధారణ చేస్తూ ఉంటావు. ఓ భగవంతుడా, నీ నామాన్ని వినేవాడు, కీర్తన చేసేవాడు, ప్రణామం చేసేవాడు, స్మరించేవాడు చండాలుడైనా యజ్ఞానికి యోగుడవుతాడు కదా. అహో, తన నోటి నుంచి నీ పేరుని ఉచ్చరించే చండాలుడు కూడా చాలా శ్రేష్టమైన వాడు కదా. విదితమవుతున్నదేమిటంటే ఎవరైతే నీ నామకీర్తనం చేశాడో వాడు నిస్సందేహంగా అవశ్యం తపస్సు, అగ్నిహోత్రం, తీర్థస్నానాలు చేసి ఉండాలి. అటువంటి వాడినే ఆర్యపురుషుడు అంటారు. ఏకాగ్రచిత్తంతో అటువంటి వాడు వేదపఠనం చేసి ఉండాలి. ఎందుకంటే పుణ్యం లేకుండా భగవంతుడి భజన చేయటం ఎవరికైనా అతి దుర్లభమైన పని. ఆ బ్రహ్మస్వరూపుడైన పరమపురుషుడు తన తేజం యొక్క ప్రతాపంతో సంసార బంధాల నుంచి విముక్తినిచ్చే వేదగర్భుడవైన విష్ణువుని నువ్వు కపిలదేవుడు, నీకు నేను మళ్ళీ మళ్ళీ ప్రణామం చేస్తున్నాను.
మైత్రేయ మహర్షి విదురుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. పరమ విద్వాంసుడైన కపిల భగవానుడు ఈ ప్రకారంగా తన తల్లి అయిన దేవహూతిచే స్తుతి చేయబడ్డాక దయాళుడై గంభీర స్వరంతో ఆమెతో ఇలా అన్నాడు. ఓ మాత, చక్కగా సేవ చేయడానికి యోగ్యమైన నేను చెప్పిన మార్గంలో నువ్వు పయనించి స్థిరచిత్తంతో ఉంటే తొందరలోనే నువ్వు జీవన్ముక్తి పొందుతావు. ఏ బ్రహ్మ విద్యను బ్రహ్మవాదులైన మునులు సేవ చేశారో అటువంటిదైన నా చేత చెప్పబడిన జ్ఞానాన్ని శ్రద్ధతో అవలంబించు. ఎందుకంటే ఈ జ్ఞానంతోనే నా స్వరూప ప్రాప్తి అవుతుంది. అప్పుడు మళ్ళీ జన్మ అంటూ ఉండదు. ఎవరైతే ఈ జ్ఞానాన్ని తెలుసుకోరో వారు ఈ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. కపిలదేవుడు ఈ విధంగా దేవహూతికి తన ఆత్మగతిని చూపించి ఆవిడ వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత దేవహూతి తన కొడుకు చెప్పిన యోగ మార్గంలో యోగధారణ చేసి ఏకాగ్ర చిత్తంతో సావధానంగా సరస్వతీ నది మకుట రూపమైన బిందు సరోవరంలో నివసించసాగింది. ఆ బిందు సరోవరంలో స్నానం చేసి జడలు కట్టిన జుట్టుతో వంకర తిరిగిన ముంగురులు గల దేవహూతి తన దుర్బల శరీరం పైన చీర ధరించి ఉగ్రతపాన్ని ధారణ చేసి అక్కడ ఉండసాగింది. ఆమె ఎప్పుడూ తను అనుభవించిన పూర్వభోగాలను కనీసం స్మరించలేదు. ఎలాగైతే దూడకి దూరమైన గోవులాగా కొడుకు తనను విడిచి వెళ్ళినందుకు దుఃఖించింది. కానీ ఆ విషయాన్ని తన నియమనిష్టలకు అడ్డు రానివ్వలేదు. ఎందుకంటే అప్పటికే ఆమెకు ఆత్మజ్ఞానం అయింది. ఆ తరువాత ఆమె అఖండ సమాధిలోకి వెళ్ళిపోయింది. అందుకని ఓ విదుర, ఎక్కడైతే దేవహూతికి యోగసిద్ధి ప్రాప్తించిందో, ముక్తి పొందిందో ఆవిడ ఆ స్థలం సిద్ధపదము అని ప్రసిద్ధి చెందింది. ఇంకా ఆ దేవహూతి యొక్క విమల శరీరం నదీ స్వరూపం ధరించి లోకులకు పాపాల నుంచి మోక్షమిచ్చే దేవిలాగా ఇప్పటికీ వర్ధిల్లుతోంది. మహాయోగి అయిన కపిలదేవుడు కూడా తన తండ్రి ఆశ్రమం నుంచి తల్లి అనుజ్ఞతో తూర్పు దిశగా వెళ్ళాడు. అక్కడి సిద్ధులు, చారణులు, గంధర్వులు, మునులు, అప్సరగణాలు ఆ కపిలదేవుడిని స్తుతించారు. సముద్రం ఆయన ఉండడానికి స్థానాన్ని కానుకగా ఇచ్చింది. కపిల భగవానుడు మూడు లోకాల శాంతి నిమిత్తం సావధానంగా యోగధారణ చేసి ఇప్పటికీ అక్కడే వెలసిల్లుతున్నాడు.
సాంఖ్యశాస్త్రాచార్యులు సదా ఆయనను స్తుతి చేస్తారు. ఓ పాపం లేని విదుర, మైత్రేయ మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. నువ్వు నన్ను అడిగిన కపిల భగవానుడు మరియు ఆయన తల్లి దేవహూతికి మధ్య జరిగిన సంవాదం గురించి నీకు అంతా వివరించాను. సజ్జన పురుషుడైన కపిల భగవానుడిచే ఆత్మప్రాప్తికై చెప్పబడిన సాధనలన్నింటిలో అత్యంత గోపనీయమైన దానిని వినిపిస్తాను. ఎవరి బుద్ధి అయితే గరుడ ధ్వజ భగవానుడిలో లగ్నమవుతుందో వారు ఆ భగవానుడి చరణాల విందాలనే పొందుతారు. అంటే వాళ్ళు వైకుంఠానికి వెళ్ళి సామీప్య మోక్షాన్ని పొందుతారు. ఇది శ్రీమద్భాగవతంలో ముప్పై మూడు అధ్యాయాలు గల మూడవ స్కంధం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ప్రథమ అధ్యాయంలో మనువు యొక్క కన్యల వేరువేరుగా వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.